సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. దేశ ఆర్థిక వృద్ధిలో ఎంతో కీలకమైన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి కేంద్ర బడ్జెట్ అయితే ప్రవేశపెట్టిన తర్వాత ముఖ్యంగా ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లోని ఏపీ తెలంగాణ రాష్ట్రంలోని పలు సంస్థలకు కేంద్ర బడ్జెట్లో కేటాయింపులు అయితే ఉంటాయని ముందుగా భావించారు. కానీ ఇది మధ్యంతర బడ్జెట్ కావడంతో ఆశించినంత మేర కేటాయింపులు అయితే లేవని నిపుణులు అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో రైల్వేలకు సంబంధించి మంత్రి అశ్విని వైష్ అశ్విని వైష్ణవ్ గారు అయితే మాట్లాడారన్నమాట. తెలంగాణలో రైల్వేల అభివృద్ధికి ఐదు వేల డెబ్బై ఒక్క కోట్లు ప్రకటించారు. రాష్ట్రంలో వంద శాతం విద్యుదీకరణ పూర్తయిన రైల్వే మంత్రి అని అంటే పూర్తయిందని రైల్వే మంత్రి చెప్పారు. రాష్ట్రంలో రైల్వేలపై పెట్టుబడులు గణనీయంగా పెరగనున్నాయి. కాజీపేట కోచ్ ఫ్యాక్టరీకి సీఎం శంకుస్థాపన చేసినట్లు కూడా చెప్పారనమాట పీఎం. అయితే ప్రాజెక్ట్ పనులు జరుగుతాయని కూడా వెల్లడించారు. ఇక మీరు చూసుకున్నట్లయితే తెలంగాణకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఇప్పుడు మన వివరాలు అనమాట. తెలంగాణలో ఐదు వేల డెబ్బై ఒక్క కోట్లు ఇప్పటికీ కాజీపేట కోచ్ ఫ్యాక్టరీకి అయితే శంకుస్థాపన జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది వేల నూట ముప్పై ఎనిమిది కోట్లు కేటాయించారు.
పద్నాలుగు
విశాఖ రైల్వే జోన్ ఏర్పాటుకు డిపిఆర్ కూడా సిద్ధం అయితే చేయడం జరిగిందనమాట. ఏపీలో రైల్వే అభివృద్ధి కోసం ఈ విధంగా ఈ నిధులు అయితే కేటాయించడం అయితే జరిగింది. ఏడాదికి రెండు వందల నలభై కిలోమీటర్ల ట్రాక్ పనులు అయితే జరుగుతున్నట్లయితే వెల్లడించారు. ఏపీలో తొంభై ఎనిమిది శాతం విద్యుదీకరణ పూర్తయిందని కూడా ఈయనైతే చెప్పారనమాట. విశాఖ విశాఖ రైల్వే జోన్ కోసం యాభై మూడు ఎకరాల భూమిని ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించ అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగినట్లయితే వెల్లడించారు. ఏపీ ప్రభుత్వం ఇంకా నుంచి అంటే ఏపీ ప్రభుత్వం నుంచి ఇంకా భూమి అప్పగించలేదని, రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ పూర్తి చేసి కేంద్రానికి అప్పగిస్తే పనులు ప్రారంభిస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది మనకి ఏపీ తెలంగాణకు సంబంధించి బడ్జెట్లో కేటాయించిన రైల్వేలకు సంబంధించి కేటాయించిన నిధులు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.